ఫస్ట్ వివక్ష మానండి, మనలో మనల్ని కించపరచుకోవటం మానుకోండి. నేను చెప్పేది అది. అతను మన యూట్యూబ్ అతను అడిగినప్పుడు కంటెంట్ ఇవ్వడం నేర్చుకోండి. ఇప్పుడు ఎం టూ న్యూస్ అతను ఉన్నాడు, అతను కంటెంట్ వేస్తాడు, దాని మీద వాటర్ మార్క్ వేస్తాడు, అది ఎవరికి పనికిరాదు. అలా కంటెంట్ మనం ఎవరన్నా మన వాళ్ళు అడిగినప్పుడు మీరు నీదేందా మొన్న పెట్టామని అనకుండా అతనికి కూడా సహాయం చేయగలిగితే, మనందరం ఒకదాని మీద ఉండగలిగితే మనందరం అక్రిడేషన్ సంపాదించుకోగలం. ఇది మాత్రం ఖాయం. అది ఎలా అంటే మన అసోసియేషన్ వాళ్ళు అందరూ వెళ్ళి విజయవాడలో మనందరి తరఫున వాడు కనుక ఐఎన్పిఆర్లో కనుక రిజిస్టర్ చేయించగలిగితే స్టేట్ వైడ్ మొత్తం ఐఎన్పిఆర్లోకి వస్తుంది. మనం ఏ జిల్లాగా జిల్లా చేర్చుకునే కంటే స్టేట్లో చేర్చుకోవాలి. మనం స్టేట్లో కనుక మీ దగ్గర ఉన్న రిజిస్ట్రేషన్స్ అన్ని తీసుకునేది సార్ వాళ్ళందరూ కలిసి కనుక మనం ఒకసారి ఈ లోపలే జనవరి అంటే డిసెంబర్ లోపలే ఏంటి శాటిలైట్ ఏంది ఏదైనా కంటెంట్ ఒకటే. అసలు యూట్యూబ్ ఎందుకనే వచ్చింది, శాటిలైట్ అని ఎందుకు వస్తుంది? రాకూడదు. మనమందరం ఒకటే జర్నలిస్టులు, వాళ్ళు కంటెంట్ అదే చేస్తున్నారు, మనం అదే చేస్తున్నాం. ఈ తేడా ఎందుకు చూపిస్తున్నారు? ఫస్ట్ మనం అవాయిడ్ చేయాలి ఈ తేడా అనేది. ఈ తేడా అనేది ఎప్పుడైతే మనం అవాయిడ్ చేయగలుగుతామో ఆ రోజు మనం ముందుకెళ్తాం. మనకి అన్ని రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, వాళ్ళకి ఉన్నాయి, మనకి వాళ్ళకి ఒక్కటే తేడా, శాటిలైట్ రిజిస్ట్రేషన్ ఒక్కటే తేడా మనకి వాళ్ళకి, మిగతా అన్ని కామన్గా అన్నీ ఉన్నాయి. అలాంటప్పుడు మనల్ని ఎలా అవాయిడ్ చేస్తారు? అట్లా మనం లోగో పెట్టుకోవడానికి లేదంటానికి వాళ్ళకి ఏ అధికారం లేదు. వాళ్ళకి లోగో పర్మిషన్స్ ఉంది, మనకి ఉంది. అలాంటప్పుడు మన లోగో తీసేయమంటానికి వాళ్ళకి అధికారం లేదు. ఏ అధికారైనా మిమ్మల్ని లోగో తీసేయమంటానికి అధికారం ఉంది, మీరు తీసేయండి అని అడిగితే మీరు ఒకటే అడగండి, మాకు పర్మిషన్ ఉంది, గవర్నమెంట్ ఎందుకు పర్మిషన్ ఇచ్చింది? పర్మిషన్ ఇవ్వకూడదు కదా. అలాంటప్పుడు మీరు చూపించండి, మీ దగ్గర ఏమన్నా బైలా ఉందా అని ఒకటి అడిగితే వాళ్ళు అడగరు. అలానే చిన్న చిన్న ఛానల్స్ని వాళ్ళు ఎందుకు అవాయిడ్ చేస్తున్నారంటే వాళ్ళ ప్రాబల్యం తగ్గిపోయింది. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళా లింక్ ఫస్ట్ మనం ఇస్తాం, మనం ఇచ్చే లింక్కే వాళ్ళు ఇదవుతారు, వాళ్ళది రాదు. వాళ్ళది ఇవాళ వస్తుందో తెలియదు, రేపు వచ్చిందో తెలియదు, అసలు రాదో తెలియదు. మన కంటెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది అని నమ్మకం ఉంది. దీంట్లో మీరు పనిచేసే వాళ్ళందరికీ నమ్మకస్తేనే వాళ్ళు ఎంట్రీ చేసుకుంటారు. మన ప్రతిదీ కూర్చొని అక్కడ ఎంట్రీ చేయించుకోగలిగితే స్టేట్ మొత్తం మీరు ఎక్కడ ఐఎన్పిఆర్లో కొట్టినా మీ బ్రాండ్ వస్తుంది, మీ ఛానల్ వస్తుంది. దాంట్లో టైప్ చేస్తే ఇప్పుడు నాకు ఉంది సపోజ్ సుధాకర్ టీవీ అని ఉంది అనుకోండి, బాపట్ల జిల్లాలో ఐఎన్పిఆర్లో కొడితే నాకు రిజిస్ట్రేషన్ అయింది, నాకు వస్తుంది. అలానే మీరందరూ కంప్లీట్గా ఏ జిల్లాలో ఒకసారి చేర్చుకునే కంటే విజయవాడ వెళ్ళి ఐఎన్పిఆర్ అసోసియేషన్ అక్కడ మెయిన్ మీడియా భవన్లో చేర్చుకోగలిగితే స్టేట్ మొత్తం వస్తుంది.
ఎప్పుడైతే అలా చేయగలుగుతామో వాళ్ళ అవకాశం ఉంటే ఇస్తారు, లేదా లేదు. మనం ఎంట్రీ అనేది చేయించాలి కదా. అలాగే నేను ఒక రిక్వెస్ట్ ఏంటంటే మన అసోసియేషన్ వాళ్ళు కూడా మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు మిగతా వాళ్ళ ఫామ్ తీసుకుని మీ దగ్గరకు వస్తారు. మనందరం కలిసి ఒక పది మంది కాకుండా ఒక యాభై మంది, ఒక వంద మంది కనుక వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోగలిగితే వాళ్ళకు కూడా ఒక ఓ ఇంతమంది ఉన్నారా, వీళ్ళు ఇన్ని ఉన్నాయా అనేది వాడు ఒకటి ఆలోచిస్తారు. నా చిన్నది అది.
ఆంధ్రప్రదేశ్ తరఫున రాష్ట్ర స్థాయి కమిటీ తరఫు నుంచి ముందుగా అసోసియేషన్ సభ్యులకు మరియు మీడియా మిత్రులందరికీ నమస్కారములు. ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ యొక్క జర్నలిస్టులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పరిష్కార మార్గంగా అన్ని జర్నలిస్టుల సంఘాల మాదిరిగానే యూట్యూబ్ ఛానల్ రిపోర్టర్లకు కూడా అండగా నిలబడాలనే ఉద్దేశంతో యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ని ఈరోజు రాష్ట్ర స్థాయి నుంచి ఏర్పాటు చేయడం జిల్లా నుంచి లోగో ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఈరోజు ప్రకాశం జిల్లా నుంచి ఏర్పాటు చేశాము. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా నుంచి ముఖ్యంగా అసోసియేషన్ తరపు నుంచి ప్రెసిడెంట్గా ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. జర్నలిస్టుల మిత్రులకు కానివ్వండి, ప్రభుత్వాలకు కానివ్వండి, ప్రజలకు, అధికారులకు, నాయకులకు అందరికీ ఒకటే మాట చెప్పదలుచుకున్నాను. దయచేసి నాలుగవ స్తంభమైన జర్నలిస్టులను ఇబ్బందులకు దయచేసి గురి చేయొద్దు, ఇబ్బందులు పెట్టమాకండి. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఈరోజు జర్నలిస్టులు వాళ్ళ కుటుంబాలను కూడా వదిలి ఎంతో కష్టపడి పనిచేయడం జరుగుతుంది. కాబట్టి వారి మీద దయచేసి దాడులు ఆపి, అదేవిధంగా ప్రభుత్వాలు కూడా జర్నలిస్టులకు మిత్రులందరికీ కూడా అండగా నిలవాలని చెప్పేసి ప్రభుత్వాలను కూడా ఈ సందర్భంగా కోరుచున్నాము. ముఖ్య విషయం ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ అయినా కానివ్వండి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కానీ అందరము జర్నలిస్టులే, ఇందులో ఎవరూ తారతమ్యం లేదు. ఎందుకు ఈ తేడా లేదు అంటున్నానంటే యూట్యూబ్ ఛానల్స్ అంటే ఒక వేరియేషన్ చూస్తున్నారు. వాళ్ళు ఏదో రీల్స్ చేసుకుంటారు, వాళ్ళు ఏదో వంటలు చేసుకుంటారు, యూట్యూబ్ అంటే ఇది మీడియా కాదు అనే వర్షన్ కావచ్చు, అందులో ఎన్నో రకాలు ఉండవచ్చు. కానీ యూట్యూబ్ ఛానల్స్లో ప్రజలకు ప్రభుత్వానికి మధ్యగా న్యూస్ కంటెంట్ ఇస్తున్నటువంటి ఒక వ్యవస్థ, ఒక మీడియా వ్యవస్థ ఉంది. అదే యూట్యూబ్ ఛానల్స్ జర్నలిస్టులు. వీరిని యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టుగా గుర్తించి ప్రభుత్వాలు రక్షణ కల్పించాలని చెప్పేసి యూట్యూబ్ ఛానల్స్ గుర్తింపు ఇవ్వాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుచున్నాము. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్స్కు ఇప్పటి నుండి ప్రభుత్వ కార్యకలాపాల్లో కానివ్వండి, ప్రెస్ మీట్లలో కానివ్వండి, యూట్యూబ్ జర్నలిస్టులకు కూడా అఫీషియల్గా సమావేశాల్లో వారికి కూడా అవకాశం కల్పించి సమాచారం ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. ఇంకొక విషయం మనం చేస్తున్నాము, ప్రతి పెద్ద ఛానల్, చిన్న ఛానల్స్ ప్రతి ఒక్కరు జర్నలిస్టులే. ఎందుకంటున్నా ముఖ్యంగా ఒకటే మాట చెప్తున్నా, యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులకు కేంద్ర రాష్ట్ర స్థాయిల్లో అనుమతులు ఉన్నాయి. ఈ అనుమతులు ఉన్నటువంటి యూట్యూబ్ ఛానల్స్ను ప్రతి ఒక్క అధికారి, నాయకులు, ప్రభుత్వాలు గుర్తించాలి. ఇటువంటి రిజిస్ట్రేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ యూట్యూబ్ ఛానల్స్ను టేకప్ చేసి ప్రభుత్వ రాయితీలు అందేలాగా యూట్యూబ్ ఛానల్ జర్నలిస్టులకు ప్రథమ ప్రాధాన్యతగా ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నాము. రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళకు సభ్యత్వాలు ఇస్తున్నాము. రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల్లో కూడా రిజిస్ట్రేషన్ యాజమాన్యాలను, అందులో పనిచేసే రిపోర్టర్లకు అవకాశం ఇస్తాము. ఈ విధంగా ప్రతి జిల్లా స్థాయిలో కూడా మేము ఈరోజు రిజిస్ట్రేషన్ ప్రాధాన్యత ఉన్న వాళ్ళనే ప్రెస్ మీట్లకు అలౌ చేయాలని చెప్పేసి ప్రభుత్వాలు, అధికారులు కూడా యూట్యూబ్ ఛానల్స్లో రిజిస్ట్రేషన్ ఉన్న వాళ్ళనే అవకాశం కల్పించాలని మేము ఈ సభాముఖంగా కోరుతున్నాము. అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ అనుమతులు లేని వారిని మా అసోసియేషన్ తరపు నుంచి ఫిల్టర్ చేస్తాం. పెద్ద ఛానళ్ళకు, చిన్న ఛానళ్ళకు అందరికీ తెలియజేస్తున్నాం, పేపర్ మిత్రులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటి నుంచి మా అసోసియేషన్ ఫిల్టర్ చేయడం మొదలు పెడుతుంది. నకిలీ ఎవరైనా ఫ్రాడ్గా చేస్తున్నారు, లేదంటే ఐడి ఉపయోగిస్తున్నారు అని కనుక మీ దృష్టికి వస్తే మా అసోసియేషన్ ద్వారా మేము ఫిల్టర్ చేసి ప్రతి జిల్లా స్థాయిలో కలెక్టర్ల గారికి, ఎస్పీ గారులకు మేము ఒక మెమోరాండం ఇస్తాము. ఫేక్ జర్నలిస్టులను కంట్రోల్ చేయమని, రిజిస్ట్రేషన్ లేనటువంటి యూట్యూబ్ ఛానల్స్ను కూడా కంట్రోల్ చేయమని చెప్పేసి మేము ప్రత్యేక ఒక మెమోరాండం సమర్పిస్తాము. ఈ విధంగా జర్నలిస్ట్ జర్నలిజానికి ఒక విలువను మా యూట్యూబ్ ఛానల్ తీసుకొస్తాము. మేము కలిసి పనిచేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.